నమస్తే వన్ అండ్ ఆల్. మనం periodical స్టేట్మెంట్ వేసేటప్పుడు 6 నెలల తాలూకా డిస్పోజల్ కావాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే civil side civil side, criminal side అయితే క్రిమినల్ సైడ్ చెక్ చేసుకుంటాం. సివిల్ సైడ్ ఫస్ట్ చూద్దాం. సివిల్ సైడ్ సెలెక్ట్ చేసాం. మనకి ఏ నెల నుంచి ఏ నెల కావాలంటే periodical అంటే జనవరి 1 నుంచి తీసుకుందాం. జనవరి 1 టు జూన్ 30 వరకు ఆ లిస్ట్ తీసుకుని గో కొట్టుకొని ఆటోమేటిక్గా మనకి ఆ కేసు తాలూకా డీటెయిల్ అండ్ డిస్పోజ్ తాలూకా డీటెయిల్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఈజీగా వచ్చేస్తాయి. ఎన్ని డిస్పోజల్ అయ్యాయో అనే డీటెయిల్ అంతా కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. దీన్ని మనం మనకి ఇందులో కూడా ఇందాక మొన్న క్లాస్ చెప్పినట్టు 8 కాలమ్స్ ఉంటాయి. మనకి ఇందులో ఏ కాలమ్స్ అవసరం లేదో ఆ కాలమ్స్ తీసేసుకోవచ్చు, ఏ కాలమ్స్ కావాలో ఆ కాలమ్స్ ఉంచుకోవచ్చు. దీన్ని ఎక్సెల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇప్పుడు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఇందులోనే సెర్చ్కి వెళ్ళి ఓఎస్ మటుకి మనకు కావాలి అని ఓఎస్ డిస్పోజలే కావాలని అనుకున్నారు అనుకోండి, ఓఎస్ కొట్టి సెర్చ్ కొట్టారు అనుకోండి, ఆటోమేటిక్గా ఓఎస్ తాలూకా కేసు తాలూకా డిస్పోజల్ వస్తుంది. టెస్టెడ్ అది కూడా కొట్టారనుకోండి, ఓఎస్ కంటెస్టెడ్ ఎన్ని ఉన్నాయి అని డీటెయిల్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. 4 4 ఎన్ని డిస్పోజల్ అయ్యాయి అని అనుకోండి, ఆ డేట్ కొట్టి ఓఎస్లు 4 4 డిస్పోజల్. అలాగే మనం ఎలాగైనా సరే మనం ఇక్కడ సెర్చ్ చేసుకుని చేసుకోవచ్చు. డీటెయిల్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. ఇందులో అదే కాకుండా టైటిల్ డిక్లరేషన్ ఎన్ని అయ్యాయి, డిక్లరేషన్ కేసులు ఎన్ని అయ్యాయి ఆటోమేటిక్గా. అలాగా మనం ఏ విధంగా అయినా సరే మనకు కూడా డీటెయిల్ తీసుకుని ఈజీగా చేయడానికి ఉంటుంది. డిస్పోజల్ తాలూకా డీటెయిల్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. ఏఎస్ అంటే ఏఎస్ కొట్టామనుకోండి, ఏఎస్ తాలూకా డీటెయిల్ వస్తాయి. ఏఆర్పి ఈపీ కొట్టామనుకోండి, ఏఆర్పి తాలూకా డీటెయిల్ అన్నీ వస్తాయి. అలాగా ఏ సెక్షన్ వాళ్ళు ఏ బెంచ్ క్లర్క్ ఆ బెంచ్ క్లర్క్ ఇది ఒకసారి చెక్ చేసుకుంటే వాళ్ళకి ఈజీగా డిస్పోజల్ తాలూకా డీటెయిల్ అంతా కూడా వస్తాయి. అదేవిధంగా మంత్ వైజ్ కావాలంటే మంత్ వైజ్ ఏ సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 30 వరకు సెలెక్ట్ చేస్తాము. ఆ డేటా తాలూకా డీటెయిల్ ఏమో డిస్పోజల్ అంతా కూడా లిస్ట్ అంతా కూడా ఇక్కడ వస్తుంది. మనం దాన్ని ఎక్సెల్లో ప్రింట్అవుట్ తీసుకుంటాం.